నమస్తే, హిందూ ధర్మచక్రంకు స్వాగతం. మీరు అనేకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారా? ఎంత ప్రయత్నం చేసినా కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందా? ఎంత కష్టపడ్డా కానీ ఆదిలోనే హంసపాదం అన్నట్లుగా అవుతోందా? మీ ప్రయత్నాలు ఏవి మీకు సఫలం కావడం లేదా? ధర్మం మీ వైపు ఉండి, న్యాయం మీ వైపు ఉండి కూడా మీకు ఎటువంటి ప్రయోజనం కలగడం లేదా? అయితే ఇప్పుడు చెప్పబోయేటువంటి చిట్కా కేవలం మీకోసమే. కలౌ చండీ వినాయకౌ అంటుంది శాస్త్రం. అంటే కలియుగంలో కోరినటువంటి కోరికలు ఇచ్చేటువంటి దేవతలు ఎవరయ్యా అంటే వారు చండీ అమ్మవారు మరియు గణపతి. ఈ వీడియోలో గణపతి అనుగ్రహాన్ని మనం శీఘ్రంగా ఎలా పొందాలి అనేటువంటి సమాచారాన్ని తెలుసుకుందాం. గణపతి ఉపనిషత్తు ప్రకారము సహస్రావర్తనాత్ యం యం కామమధీతే తంతమనేన సాధయేత్ అంటుంది ఉపనిషత్తు. అంటే గణపతికి ఇష్టమైనటువంటి సూక్తము గణపతి అధర్వణ శీర్షము. దీన్ని గణపతి ఉపనిషత్తు అంటాం. ఈ గణపతి అధర్వణ శీర్షాన్ని మీరు కానీ లేదా మంచి బ్రాహ్మణుల చేత కానీ వెయ్యి సార్లు కనుక ఈ ఉపనిషత్ పారాయణాన్ని చేయిస్తే దాని తర్వాత గణపతికి చక్కగా చెరుకు రసంతో అభిషేకము, గణపతి హోమాన్ని చక్కగా నిర్వహిస్తే గనక అతి క్లిష్టమైనటువంటి పనులన్నీ కూడా, ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డా పూర్తి కాని పనులన్నీ కూడా శీఘ్రంగా మీకు లాభదాయకంగా మారతాయి. కానీ ధర్మం, న్యాయం మీ వైపు ఉండాలి. ఇది ముఖ్యమైనటువంటి విషయం. గణపతి అధర్వణ శీర్షాన్ని మీరు ఏదైనా శుద్ధ చవితి రోజు కానీ లేదా బహుళ చవితి రోజు కానీ, అంటే సంకష్టహర గణపతి చతుర్థి రోజు కానీ, పాల్గొన శుద్ధ చతుర్థి రోజు, దీనిని పుత్ర గణపతి వ్రతంగా మనకు ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తాయి, ఆ రోజున కానీ లేదా పౌర్ణమి రోజు కానీ, మంగళవారంతో కూడినటువంటి హస్తా నక్షత్రం రోజున కానీ ఇప్పుడు చెప్పినటువంటి ఈ విధానాన్ని గనక మీరు ఆచరిస్తే తప్పకుండా ఉత్తమ ఫలితాలను మీరు పొందగలుగుతారు. అంతేకాకుండా యో మోదక సహస్రేణ యజతి అంటుంది శాస్త్రం. వెయ్యి మోదకాలతోటి హోమాన్ని చేస్తే గనక గణపతి శీఘ్రంగా అనుగ్రహిస్తాడట. ఇక సూర్యగ్రహణే మహానద్యాం ప్రతిమా సన్నిధౌ వా జప్త్వా సిద్ధమంత్రో భవతి అంటుంది శాస్త్రం. అంటే సూర్యగ్రహణం అయ్యేటువంటి రోజున ఒక మంచి నదిలో గణపతిని స్మరిస్తూ గణపతి అధర్వణ శీర్షాన్ని కానీ లేదా గణపతి మూల మంత్రాన్ని కానీ ఎవరైతే శ్రద్ధాభక్తులతో జపిస్తారో వారికి కోరిన కోరికలు, అనగా ధర్మబద్ధమైనటువంటి కోరికలు అన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా శీఘ్రంగా నెరవేరుతాయి అని ఉపనిషత్తు చెబుతుంది.
ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇంకా మరిన్ని మంచి అప్డేట్స్ కోసము Hindu Dharma Chakram యూట్యూబ్ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ తోటి స్నేహితులకు షేర్ చేయండి. శుభమస్తు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.